ఇప్పుడు డాక్టర్ కేర్ హోమియోపతి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అన్ని బ్రాంచుల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు 25% అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్. అపాయింట్మెంట్ కోసం వెంటనే కాల్ చేయండి 7337550280, 7675007000.
అందరికీ నమస్కారం. నా పేరు జయంతి, నేను యోగా కోచ్. మనం ఈరోజు యోగా ద్వారా న్యాచురల్ మేకప్ ఎలా చేసుకోవాలి అనే క్రియని నేర్చుకుందాము. మనము ఈ కోవిడ్ సిచ్యువేషన్స్లో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నాము. సో దీంట్లో ఒక సమస్య మన గ్లో అనేది తగ్గిపోతుంది. సో దీనికి ఎన్నో కారణాలు ఉన్నాయి. పొల్యూషన్ అవ్వచ్చు, స్ట్రెస్ అవ్వచ్చు, ఆర్ మనకు హ్యాపీనెస్ అనేది లేనందువల్ల కూడా మనము ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నాము. అంటే మనకు డార్క్ సర్కిల్స్ అనేవి మనము డిప్రెషన్లో ఎప్పుడైతే ఉంటామో, అంటే మనము ఒక హ్యాపీనెస్ అనేది లేనప్పుడు మనం డిప్రెషన్లో ఉంటాము. సో దీని ద్వారా మన ఫేస్ అనేది గ్లో అనేది కోల్పోతుంది. సో కొన్ని ప్రక్రియలు చేయడం ద్వారా మనము మన గ్లోని ఎలా తెచ్చుకోవాలో మనము చూద్దాము. సో మనం దీని ద్వారా మన పింపుల్స్, స్ట్రెస్ ఏదైతే మనము అంటే ఇదంతా ఈ ప్రక్రియ ద్వారా ఆ గ్లో అనేది మన ఇంటర్నల్ బాడీలో నుంచి వస్తుంది. అంటే ఆక్సిజన్ సప్లై మన ఫేస్కి బాగా పొందుతుంది. దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది మన ఫేస్ రీజన్లో అభివృద్ధి చెందుతుంది. సో ఈ ప్రక్రియలు ఎలా చేద్దామో ఇప్పుడు మనము తెలుసుకుందాము. మొదటి ప్రక్రియ షణ్ముఖి క్రియ. మన చేతుల ద్వారా మనము మన మొహానికి ఇలా మన చేతులు మన కళ్ళ మీద ఇలా పెట్టుకోవాలి. మన నాస్ట్రిల్స్ని ఇలా క్లోజ్ చేయాలి. మన లిప్స్ని ఇలా క్లోజ్ చేసి చెవులని ఇలా క్లోజ్ చేయాలి. సో దీన్ని షణ్ముఖి క్రియ అంటారు. ఇప్పుడు మనము ఈ పద్ధతిలో మన ఆసనంని మనము చూడాలి. మనం నార్మల్ బ్రీతింగ్కి రావాలి. అంటే మన సెన్సెస్ని మనము కంట్రోల్ చేస్తున్నాము. షణ్ముఖి క్రియ అంటే మన గేట్స్ అనేవి మన సెన్సెస్లో ఉంటున్నాయి. అవన్నిటినీ మనము విత్డ్రా చేస్తున్నాము. అంటే మన సెన్సెస్ని మనము బంధిస్తున్నాము. మన ఐబ్రో సెంటర్ అంటే మన భ్రూ మధ్యలో మనము ఏకాగ్రతని పొందాలి. ధ్యానం మన భ్రూ మధ్య ఐబ్రో సెంటర్లో మన ధ్యాసను పెట్టాలి. ఇప్పుడు మనము బయట ప్రపంచం నుంచి మనము ఇంటర్నల్ వరల్డ్కి వెళ్తున్నాము. అంటే మనము బయట ప్రపంచాన్ని మర్చిపోయి మనము ఒక లోపలి ప్రపంచానికి వెళ్తున్నాము.
శ్వాస ద్వారా మనము లోపటికి వెళ్తున్నాము. ఇది చేయడం వల్ల మన బ్రెయిన్ అనేది కామ్గా అవుతుంది. ఇప్పుడు మనము మన విశుద్ధి అంటే మన గొంతులో నుంచి ఒక శబ్దాన్ని విడుదల చేయాలి. ఇలా 10 సార్లు చేయాలి. బ్రీత్ ఇన్, శ్వాస లోపలికి తీసుకోవాలి. మన వైబ్రేషన్స్ అన్నీ మన మెదడులోకి వెళ్ళినట్టు అనుభవించాలి. ఈ ప్రక్రియ అనేది 10 సార్లు మనము చేయాలి. వెంటనే కళ్ళు తెరవకూడదు. వైబ్రేషన్స్ అనేవి మన హెడ్ రీజన్లో మనము విజువలైజ్ చేయాలి. మనం ఎప్పుడూ శ్వాసపైనే ధ్యాస ఉంచాలి. రిలాక్స్. ఇది ఒక ప్రక్రియ, దీన్ని షణ్ముఖి క్రియ అంటారు. దీనివల్ల మనం మన బ్రెయిన్లో ఉన్న న్యూరాన్స్ని యాక్టివేట్ చేస్తున్నాము. సో ఎప్పుడైతే మనము మన బ్రెయిన్లో ఉన్న నర్వ్స్ని, న్యూరాన్స్ని, మజిల్స్ని యాక్టివేట్ చేస్తామో అప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా మన ఫేస్కి మనము ఇవ్వగలుగుతాము. దీనివల్ల మనకు న్యాచురల్ గ్లో వస్తుంది. ఇప్పుడు ఇంకొక ప్రక్రియ తెలుసుకుందాము. దీన్ని విరేచన్ క్రియ అంటారు. ఈ ప్రక్రియలో మనము మన న్యూరాన్స్ని ఎలా యాక్టివేట్ చేయాలో చూద్దాము. అంటే మైండ్ అండ్ బాడీ న్యూరాన్స్ని ఎలా యాక్టివేట్ చేయాలో. దీనివల్ల మన ఫేస్కి సర్క్యులేషన్ అంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా యాక్టివ్ అవుతుంది. మన చేతులని ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు మనము ఊపిరిని ఎలా తీసుకోవాలి, ఎలా వదలాలి అనేది చూద్దాము.
రిలాక్స్. దీనివల్ల మన ఫేస్కి బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా చెందుతుంది. ఇప్పుడు మనము ఫ్రంట్ వర్డ్ డైరెక్షన్లో చేసాము, ఇప్పుడు సైడ్ వర్డ్ డైరెక్షన్లో చేద్దాము. రిలాక్స్. ఇలా మనము 100 టైమ్స్ చేసుకోవచ్చు. చేసిన వెంటనే కళ్ళు తెరవకూడదు. బ్లడ్ సర్క్యులేషన్ అనేది అబ్జర్వ్ చేయాలి. ఈ ప్రాసెస్ అనేది అంటే ఎవ్రీ 10 స్టెప్స్ చాలా రిథమిక్గా ఉండాలి. మీరు రిథమ్ అనేది మిస్ అవుతే మళ్ళీ ఫస్ట్ స్టెప్ నుంచి మొదలు పెట్టాలి. మనము 10 స్టెప్స్ నుంచి మొదలు చేసి 20, 30, 40, 50, 100 వరకు ఈ బ్రీతింగ్ ప్రాసెస్ అనేది చేయొచ్చు. ఇప్పుడు మూడో ప్రక్రియ తెలుసుకుందాము. సో మనము ఎంతోమందికి ఎన్నో విషయాలు చెప్తాము, మంచి విషయాలు మాట్లాడతాము, ఎన్నో విషయాలు అంటే మనకు అవసరం లేకున్నా ఎన్నో విషయాలు మాట్లాడతాము. సో మనము మన కంఠాన్ని విశుద్ధి చేసుకునే క్రియ, దీనివల్ల మన థాట్స్ అనేవి పాజిటివ్ ఉంటాయి. సో దీనివల్ల ఎన్నో గుడ్ కెమికల్స్ అనేవి రిలీజ్ అవుతాయి. సో దీని ద్వారా మన ఫేస్కి చాలా అంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది అవసరం. సో మనము నెగిటివ్ బ్లాకేజెస్ ఏవైతే విశుద్ధిలో ఉంటాయో అవి శుద్ధి ఎలా చేసుకోవాలి చూద్దాము. మన నాలుకని అంటే మన టంగ్ని బయటికి తీసి ఒక సౌండ్ని అనేది విడుదల చేయాలి. ఇలా మనము 10 టైమ్స్ చేయాలి. దీని ద్వారా మనలో ఉన్న విశుద్ధి అంటే ఏవైతే నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయో అవి రిలీజ్ అయిపోయి మనము అంటే మన మూలాధార చక్రం నుంచి సహస్ర చక్రానికి పాజిటివ్ ఎనర్జీ అనేది మనం పొందగలుగుతాము. దానివల్ల మన ఫేస్లో న్యాచురల్ గ్లో అనేది మనము పొందగలుగుతాము. Thank you.